అందరికీ ప్రైజ్ లార్డ్. క్రైస్తవులందరికీ ఒక బాధ ఉండదు, సాతాను పెట్టే శోధనలో పడిపోతున్నారని. ఇప్పుడు నేను ఒకటి మీకు చెప్తాను, దాన్ని కనుక పాటిస్తే వాడు పెట్టే శోధనని జయించడమే కాకుండా వాడి చేత పని కూడా చేయించుకోవచ్చు మీరు. ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తి ఒక వ్యాపారం పెట్టాడు, కానీ ఆ వ్యాపారం సాగట్లేదు. ఎలా అంటే కస్టమర్స్ రాకుండా వాడు వేరే వాళ్ళ చేత వారిని తప్పించేయటమో, లేదంటే వీడి షాప్లో బాగా, వీడి షాప్లో ఇలా ఉంటాయి అని చెప్పేసి వారిని పక్కకి మరణించేయటం. అందువల్ల తన షాప్లో ఉన్న వస్తువులు ఏమి అమ్ముడు పోవట్లా. అందుకని తనకు ఉపయోగ ఉపాయం ఆలోచించాడు. ఎలా అంటే తను షాప్ తెరిచిన తర్వాత ఖాళీగా కూర్చుంటాడు కదా, ఖాళీగా కూర్చున్న సమయాన్ని దేవునికి ఇచ్చాడు. బైబిల్ చదువుతాడు, పాటలు పాడుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఈ టైంలో సాతానికి ఏమవుతుందంటే, అమ్మో వీడు బైబిల్ చదివేస్తున్నాడు, వీడు దేవుడిని ఆరాధన చేస్తున్నాడు అని చెప్పి వాడికి భయం వేసిద్ది. ఏం చేస్తాడు, వాళ్ళ కొట్టుకి కస్టమర్స్ని తీసుకొచ్చేస్తాడు. అక్కడ సాతాను గోలేంటి, మనుష్యుడు దేవుణ్ణి ఆరాధించకూడదు. కానీ ఇక్కడ కొట్టు అతను ఏం చేశాడు, దేవుణ్ణి ఆరాధించాడు. ఈ సాతాను గాడికి మండిపోయింది. ఏం చేశాడు, ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరినీ నీకు అవసరం ఉన్నా లేకపోయినా వెళ్ళి ఆడుకోను ఆడుకోను అక్కడ కొను అని చెప్పేసి ఆ కొట్టుకే పంపించాడు. అక్కడ ఏం జరిగింది, వానితోనే పని చేయించుకున్నాడు. మీరు కూడా వాడు పెట్టే శోధనలకు భయపడకుండా ఆ శోధనలు ఎదిరించి నుంచొని దేవుణ్ణి స్తుతించండి. అప్పుడు వాడే వచ్చి మీకు ఏ పని చేయాలో ఆ పని చేసి పెడతాడు. ఇది గ్రహించి దేవుణ్ణి ఎల్లవేళలా స్తుతించండి. ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి, మీరు రక్షణ బాప్తీసం పొందాలి. అలా పొందినప్పుడు వాడు ఎలా ఉంటాడంటే, వీడు దేవుని బిడ్డ అని వాడు భయపడతాడు. మీరు ఆ ఎత్తబడే సంఘంలో సిద్ధం కలిగి ఉండి దేవుని రాకపోవడం సిద్ధమై ఉండండి. Jesus coming soon, so be prepared.